నెల్లూరు నుండి రామేశ్వరానికి వెళ్ళే ప్రయాణ మార్గంలో ఆంధ్రప్రదేశ్ తమిళనాడు సరిహద్దులోని తడ వద్ద ఆగిన సందర్భం ఇది. తమిళనాడు రాష్ట్ర తీరం వెంబడి విస్తరించి ఉన్న విశిష్ట భూస్వరూపాన్ని కోరమాండల్ తీరం అంటాం. మద్రాసులోని ఎగ్మూర్ స్టేషన్ నుండి కొనసాగిన ఈ యాత్ర మొత్తము ఈ కోరమాండల్ తీరంలోనే కొనసాగుతుంది.
చెన్నై ఎగ్మూర్ స్టేషన్ నుండి తమిళనాడులోనే కాకుండా భారతదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రము rameshwaram వెళ్ళే rameshwaram express ఇది. ఇది ఎగ్మూర్ స్టేషన్లో ఏడు గంటల పదిహేను నిమిషాలకు బయలుదేరి మరుసటి ఉదయం ఏడు గంటలకు rameshwaram చేరుకుంటుంది. ఇది తమిళనాడులో రామేశ్వర పుణ్యక్షేత్రానికి వెళ్ళే వారికి ఒక ప్రధానమైన రైలు. ఇది ప్రతిరోజు చెన్నై ఎగ్మూర్ స్టేషన్ నుండి rameshwaram వెళ్తుంది.
కోరమాండల్ తీరం భారత ద్వీపకల్పానికి తూర్పు అంచున బంగాళాఖాతం తీరం వెంబడి విస్తరించి ఉన్న ఒక విశిష్ట భూస్వరూపం. ప్రాచీన కాలంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన చక్రవర్తులు చోళ చక్రవర్తులు. వారి పేరు మీదున ఈ ప్రాంతాన్ని చోళమండలం అనేవారు. చోళమండలం పేరు మీదుగా ఈ తీరానికి కోరమాండల్ తీరం అనే పేరు వచ్చింది. చెన్నై నుండి కొనసాగే ఈ రైలు ప్రయాణం అంతా కోరమాండల్ ప్రాంతంలో ఉన్న ప్రాచీన పట్టణాలు, పుణ్యక్షేత్రాలు ప్రధాన మజిలీలుగా ఈ ప్రయాణం కొనసాగుతుంది. గమ్యస్థానమైన రామేశ్వరానికి చేరుకునే క్రమంలో ఈ రైలు మార్గం వెంబడి వచ్చే ప్రధాన రైల్వే స్టేషన్లు చెంగల్పట్టు, విల్లుపురం, కడలూరు, చిదంబరం, Thanjavur, తిరుచునాపల్లి, శివగంగై, రామనాథపురం. రామేశ్వరానికి చేరుకునే క్రమంలో భారత ప్రధాన భూభాగానికి చిట్ట చివర ఉండే ప్రదేశము mandapam. ప్రస్తుతం భారత ప్రధాన భూభాగాన్ని రామేశ్వర క్షేత్రం ఉన్న mandapam దీవిని కలిపే రైలు వంతెన పాతదైపోవడంతో దాని స్థానంలో కొత్త రైలు వంతెన నిర్మాణం జరుగుతుంది. అందువల్ల ఈ రైలు mandapam వద్ద ఆగిపోతుంది. రామేశ్వరానికి వెళ్ళవలసిన ప్రయాణికులు mandapam నుండి బస్సు మార్గంలో మండపాన్ని పాంబన్ దీవిని కలుపుతూ నిర్మించిన రోడ్డు వంతెనపై ప్రయాణించి రామేశ్వరాన్ని చేరుకుంటారు. సుదీర్ఘమైన ఈ రైలు ప్రయాణంలో మనకు అద్భుతమైన దేవాలయాలు, ప్రాచీన కట్టడాలు కనిపిస్తాయి. ఈ కోరమాండల్ తీరంలోనే పల్లవుల కాలం నాటి ఓడరేవు పట్టణం మహాబలిపురం ఉన్నది. కోరమాండల్ తీర ప్రాంతంలో యునెస్కో ద్వారా ప్రపంచ వారసత్వ ప్రదేశాలుగా గుర్తించబడిన రెండు విశిష్టమైన కట్టడాలున్నాయి. అవి మహాబలిపురంలోని పల్లవుల కాలంలో నిర్మించిన కట్టడాలు, చోళుల కాలంలో Thanjavur లో నిర్మించిన బృహదీశ్వరాలయం. ఈ విధంగా చెన్నై నుండి rameshwaram వరకు సాగే ఈ యాత్ర మన దేశ సాంస్కృతిక చారిత్రక వైభవాన్ని గుర్తు చేసుకునే యాత్రగా కూడా మనం చెప్పుకోవచ్చు. మన దేశానికి తూర్పు తీరం వెంబడి విస్తరించి ఉన్న ఈ కోరమాండల్ ప్రాంతంలో ప్రధానంగా ఈశాన్య ఋతుపవన కాలంలో వర్షాలు కురుస్తాయి. ఈ ప్రాంతంలో అక్టోబరు, నవంబరు, డిసెంబర్ నెలల్లో మంచి వర్షాలు కురుస్తాయి. డిసెంబరు తొలి వారంలో వచ్చిన తుఫాను కారణంగా కోరమాండల్ తీరంలో, ముఖ్యంగా చెన్నై నగరంలో, ఉత్తర తమిళనాడులో భారీ వర్షాలు కురిశాయి. తమిళనాడులో అతి ముఖ్యమైన నదీ పరీవాహక ప్రాంతము కావేరీ పరీవాహక ప్రాంతం. ఈ కావేరీ నదీ పరీవాహక ప్రాంతం వెంబడే ప్రాచీన నగరాలు, విశిష్ట దేవాలయాలు మనకు కనిపిస్తాయి. చెన్నై నుండి rameshwaram వరకు కొనసాగే ఈ రైలు ప్రయాణంలో మనకు అనేక దేవాలయ పట్టణాలు తారసపడతాయి. చిదంబరం, కుంభకోణం, Thanjavur, తిరుచినాపల్లి వద్ద శ్రీరంగము, చిట్ట చివరన రామేశ్వర క్షేత్రము ఈ ప్రయాణ మార్గం వెంబడి కనిపించే దేవాలయ పట్టణాలు. ఈ ప్రయాణ మార్గంలో వచ్చే Thanjavur ను మనం ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. Thanjavur ను ఒక రకంగా తమిళుల సాంస్కృతిక రాజధానిగా మనం చెప్పుకోవచ్చు. ప్రాచీన కాలం నుండి సాహిత్యము, సాంస్కృతిక వైభవము వర్ధిల్లిన నగరము Thanjavur పట్టణం. Thanjavur లోని బృహదీశ్వరాలయము భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎన్నదగిన అద్భుతమైన వాస్తు శిల్పకళ వైభవానికి నిలయమైన ప్రదేశం. ప్రాచీన కాలంలో భారతీయులు సాధించిన సాంకేతిక పరిజ్ఞాన వైభవాన్ని ఈ దేవాలయము చాటి చెబుతుంది. ఈ mandapam రైల్వే స్టేషన్ నుండి బస్సులో మండపాన్ని రామేశ్వర క్షేత్రమున్న పాంబన్ దీవిని కలుపుతూ నిర్మించిన రోడ్డు వంతెనపై ప్రయాణం కొనసాగుతుంది. ఈ రోడ్డు వంతెన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పూర్తి చేయబడింది. భారతదేశ ప్రధాన భూభాగాన్ని ఒక దీవిని అనుసంధానిస్తూ సముద్ర జలాల మీద నిర్మించిన ఒక విశిష్టమైన నిర్మాణము ఈ రోడ్డు వంతెన. పాంబన్ దీవిని అనుసంధానం చేస్తూ ఈ రోడ్డు వంతెన నిర్మించిన తరువాత రామేశ్వర క్షేత్రానికి యాత్రికుల సంఖ్య పెరిగింది. rameshwaram నుండి పాంబన్ దీవిలో చిట్ట చివరి ప్రదేశమైన Dhanushkodi కి చేరుకునే రోడ్డు మార్గం. ఈ రోడ్డు మార్గం మదురై నుండి Dhanushkodi వరకు ఉన్న ఎనభై ఏడవ నెంబరు జాతీయ రహదారిలో ఈ రోడ్డు చిట్ట చివరి ప్రాంతము శ్రీలంకకు సమీపంలో.
ఈరోజు డిసెంబర్ పదవ తేదీ ఒక విశిష్టమైన భౌగోళిక ప్రదేశాన్ని సందర్శించడానికి రావడం జరిగింది. ఇది భారత ప్రధాన భూభాగానికి కొంత దూరంలో ఉన్న పాంబన్ దీవిలో ఉన్న రామేశ్వరానికి దక్షిణ కొసలో ఉన్న Dhanushkodi వద్ద ఉన్న చిట్ట చివరి ప్రదేశము. ఇక్కడికి సమీపంలోనే శ్రీలంక దీవి ఉన్నది. భారతదేశాన్ని శ్రీలంకను రెండు ప్రధాన జలభాగాలు వేరు చేస్తాయి. అవి పాక్ జలసంధి, మన్నారు సింధు శాఖ. ఈ చిట్ట చివరి ప్రదేశానికి తూర్పు వైపున ఉన్న ఈ ప్రదేశము ఉన్న ఈ సముద్ర భాగము బంగాళాఖాతము, అటు పడమటి వైపున హిందూ మహాసముద్రం ఉంటుంది. భారతదేశానికి దక్షిణ కొసన ఆగ్నేయ దిక్కులో ఉన్న చిట్ట చివరి భౌగోళిక ప్రదేశము ఈ Dhanushkodi వద్ద ఉన్న ఈ విశిష్ట భౌగోళిక ప్రదేశం.